ఫ్రెండ్స్, డ్రైవింగ్ చేసేటప్పుడు కొంతమంది చిన్నపిల్లల్ని స్టీరింగ్ దగ్గర కూర్చోబెట్టుకొని డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. మనకి పిల్లలు ఎంత ఇష్టమైనా, ఎంత ముద్దొచ్చినా డ్రైవింగ్ చేసేటప్పుడు ఆ పిల్లలకి కొంచెం మన స్టీరింగ్కి తగలకుండా దూరంగా ఉంచండి. దేనికంటే ఆ పిల్లలలో పడి మనం ఆ డ్రైవింగ్ రెగ్యులేట్ చేస్తాం. ఈలోపు ఏదన్నా సడన్గా మనకి పక్క రోడ్లో నుంచి వచ్చిందనుకోండి, చాలా ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త ఫ్రెండ్స్, పిల్లల్ని దూరంగా కూర్చోబెట్టండి సీట్లో. ఏదన్నా ఉంటే బండి ఆపి ఊరకట్ట స్టీరింగ్ ఇచ్చి పిల్లలకి ఆడించండి తప్ప, అంతకు తప్ప మీరు అలాంటి పనులు చేయబాకండి. తప్పకుండా లైక్ చేయండి.